మండల కేంద్రమైన ఉదయగిరిలో హౌసింగ్ ప్రోగ్రెస్పై సమీక్ష సమావేశం జరిగింది. ఉద్యోగం పట్ల అలసత్వం వహిస్తున్నటువంటి సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ల అలసత్వంపై Ramayapatnam special deputy collector Udayagiri special officer T Padmavathi మండిపడ్డారు. స్థానిక ఎంపీపీ అతిథి భవనంలో హౌసింగ్ ప్రోగ్రెస్పై సంబంధిత శాఖ సిబ్బందితోటి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సిబ్బంది తమకు ఇచ్చిన టార్గెట్లను ఎంతవరకు పూర్తి చేశారు అనే అంశంపై ఆరా తీశారు. పలువురు ఇంజనీరింగ్ అసిస్టెంట్ల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇచ్చిన టార్గెట్లను వంద శాతం పూర్తి చేయాల్సి ఉండగా కనీసం యాభై ఒక్క శాతం కూడా పూర్తి చేయాలని, అలా పూర్తి చేయని వారు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని, యాభై శాతం కూడా పూర్తి చేయని వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. విధుల పట్ల అలసత్వం వహించిన వారి పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఎప్పటికప్పుడు ఇచ్చిన టార్గెట్ను సకాలంలో పూర్తి చేసి లబ్ధిదారులకు అందుబాటులో ఉంటూ ఇచ్చిన టార్గెట్లను సకాలంలో పూర్తి చేసుకోవాలన్నారు. సమావేశంకు హాజరు కాని సిబ్బందిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి ఇక నుండి అలసత్వం వహిస్తే వెంటనే చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ డి ఈశ్వరమ్మను ఆదేశించారు. తమ వంతుగా ఇచ్చిన టార్గెట్ను హౌసింగ్ సిబ్బందితో కలిసి ఏపీఎం, ఏపీఓ పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని హౌసింగ్ ఏఈ రామకృష్ణ, ఏఈలు ఏపీఎం ఖాజా రహంతుల్లా, ఏపీఓ శ్రీనివాసులు, సిబ్బంది పాల్గొన్నారు. మండల కేంద్రమైన ఉదయగిరిలో హౌసింగ్ ప్రోగ్రెస్పై సమీక్ష సమావేశం జరిగింది. ఉద్యోగం పట్ల అలసత్వం వహిస్తున్న సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ల అలసత్వంపై Ramayapatnam special deputy collector Udayagiri special officer T Padmavathi మండిపడ్డారు. ఈరోజు మా గురువారం స్థానిక ఎంపీపీ అతిథి భవనంలో హౌసింగ్ ప్రోగ్రెస్పై సంబంధిత శాఖ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సిబ్బంది తమకు ఇచ్చిన టార్గెట్లను ఎంతవరకు పూర్తి చేశారా అనే అంశంపై ఆరా తీశారు. పలువురు ఇంజనీరింగ్ అసిస్టెంట్ల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇచ్చిన టార్గెట్లు వంద శాతం పూర్తి చేయాల్సి ఉండగా కనీసం యాభై శాతం పూర్తి చేయాలని, అలా పూర్తి చేయని వారు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని, యాభై శాతం కూడా పూర్తి చేయని వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. విధుల పట్ల అలసత్వం వహించిన వారి పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఎప్పటికప్పుడు ఇచ్చిన టార్గెట్ను సకాలంలో పూర్తి చేసి లబ్ధిదారులకు అందుబాటులో ఉంటూ ఇచ్చిన టార్గెట్లను సకాలంలో పూర్తి చేసుకోవాలన్నారు. సమావేశంకు హాజరు కాని సిబ్బందిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి ఇక నుండి అలసత్వం వహిస్తే వెంటనే చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ ఈశ్వరమ్మను ఆదేశించారు. తమ వంతుగా ఇచ్చిన టార్గెట్ను హౌసింగ్ సిబ్బందితో కలిసి ఏపీఎం, ఏపీఓ పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ ఏఈ రామకృష్ణ, ఏఈలు ఏపీఎం ఖాజా రహంతుల్లా, ఏపీఓ శ్రీనివాసులు, సిబ్బంది పాల్గొన్నారు.